శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శ్రీవత్సాంకురమా విశేషతయు వాక్శ్రీనాదు చాతుర్యమున్ దేవాధీశ్వరు వైభవోన్నతియు ఆ తిగ్మాంసు తేజంబు శ్రీదేవీ నందను రూప విభ్రమము చింతింపంగ నీ భక్తి సద్భావాత్ముండగు పుణ్యమూర్తికి తృణప్రాయంబు సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర, శ్రీవత్సాంకురమా విశేషతయు మహావిష్ణువుకు ఉన్నటువంటి ధనం లక్ష్మీదేవియే ఆయన సతీమణి. ఆ మహావిష్ణువుకు ఉన్నటువంటి అపారమైనటువంటి సంపద వాక్శ్రీనాదు చాతుర్యమున్, బ్రహ్మదేవుని యొక్క చాతుర్యం, ఆయన యొక్క సృష్టి కల్పనాశక్తి ఎవ్వరూ వర్ణించలేనిది. బ్రహ్మదేవుడికి ఉన్నటువంటి కల్పనా చాతుర్యం, ఆయన ఎంతో మహాద్భుతముగా మాట్లాడగలడు. ఆయన నాలుగు ముఖములతో వేదవాక్కులతో దేవతలందరికీ ఆనందము కలిగేలాగా అద్భుతముగా సంభాషణ చేయగలడు ఆయన. ఆ బ్రహ్మదేవుని యొక్క వాక్సంపద కానీ, మహావిష్ణువు యొక్క లక్ష్మీ సంపద కానీ, దేవాధీశ్వరు వైభవోన్నతియు ఇంద్రుని యొక్క భోగములు కానీ, ఆ తిగ్మాంసు తేజంబు సూర్యుని యొక్క ప్రచండమైనటువంటి తేజస్సు కానీ, శ్రీదేవీ నందను రూప విభ్రమము లక్ష్మీదేవి కుమారుడైన మన్మధుడి యొక్క సౌందర్యం, ఆ సౌందర్యము కానీ, చింతింపంగ నీ భక్తి సద్భావాత్ముండగు పుణ్యమూర్తికి తృణప్రాయంబు సర్వేశ్వరా. ఈ సంపదలు, ఈ సౌందర్యము, ఈ వాక్చాతుర్యము, ఈ తేజస్సు, ఈ భోగములు, వీటన్నిటి వలన కలిగేటువంటి ఆనందము కంటే కూడా నీ భక్తుడైనటువంటి వాడికి కలిగేటువంటి నిత్యానందము, ఆ ప్రశాంతి, అవి మహోన్నతములు. అవి పొందిన నీ భక్తుడు వీటి వైపు చూడడు. ఓం నమః శివాయ.